హాయ్ అండి అందరికీ.
వచ్చమ్మా హాయ్ చెప్పు. ఆ బెడ్ మీద వేసి ఎండిందా కచ్చిపు? సపరేట్ చేయి కడుక్కొచ్చుకోపో. అది ఊకిన తర్వాత నువ్వు కూడా సపరేట్ చేయి కడుక్కొచ్చుకో.
దొండకాయ కూర అయితే వండుతున్నా, కానీ పదయింది, పండు పండిపోయినాయి.
దొండకాయ కూర వండుతానవా? దొండకాయలు అయితే మొత్తం పండు పండినాయి, పైకి చూస్తేనేమో మంచిగా ఉన్నాయి.
పదవుతుంది టైము.
మరి నిన్ననే వండితే బాగుండేది కావచ్చు, నిన్ననే వండితే బాగుండేది. ఆ ములక్కాయలకు బదులు దొండకాయ కూర వండి ఉంటే బాగుండేది. నిన్న చూపించినప్పుడు బాగానే ఉన్నాయి, ఆంటీ చూపించినప్పుడు.
ఎంతసేపు పండు పండుడు?
అంతేనా? టైము ఎంత అవుతుంది?
టైం వచ్చేసి పదయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కూర వండుతానా. ఇవి మగ్గుడైతే చాలా టైం పడుతుంది.
వన్ అవర్ టైం ఉంది నీకు ఇంకా, కాదా? వన్ అవర్లో
అవుతుందిలే కానీ నువ్వు తినొద్దా? వీడియో అయితే ఎంతమంది పూర్తిగా చూస్తారో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే అందరూ చూస్తారు అని అనుకుంటున్నా నేనైతే, చాలా వరకు నాకైతే అనిపిస్తుంది అనమాట వ్యూస్ వచ్చేదాన్ని బట్టి అయితే.
స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, చూస్తానికైతే ట్రై చేయండి.
చాలా thank you అండి అందరికీ.
వీడియోలు అయితే బాగుంటాయి అని అయితే అందరు అంటున్నారు, కాకపోతే వ్యూస్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయితే అని ఎప్పటి నుంచో చూస్తాను, కాకపోతే అస్సలు పెరగట్లేదు అన్నమాట. ఓకే చూద్దాం, తొందరపడితే కుదరదు కదా, అదృష్టం అనేది ఎక్కడ రాసి పెట్టుందో మనకు అనేది
అదే తెలియదు, అదృష్టం అనేది ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ మనం పోవాలిగా,
వెళ్తూనే ఉండాలి. అదృష్టం అనేది రావట్లేదు కదా అని చెప్పి మధ్యలో ఆపితే కుదరదు కదా.
ఆగొద్దు, అస్సలు ఆగొద్దు. మెయిన్ ఓపిక చాలా అవసరం ఫ్రెండ్స్ యూట్యూబ్లో అయితే. మేము నేర్చుకుంది అయితే అదే అనమాట. దానివల్లనే మా ఆయన ఇంట్లో కూడా ఓపిక ఓపికతోటి ఉంటాను అనమాట.
మా సౌండ్ తగ్గియండి అమ్మా.
మా ఫోన్ ఏమో కొంచెం వాయిస్ అయితే గుంజట్లేదు, ఇది పాత ఫోన్ కదా అందుకని వాయిస్ అయితే గుంజట్లే.
ఈ ఫోన్కి అయితే కంపల్సరీ మైక్ అనేది అటాచ్ చేయాలన్నమాట. కొత్త ఫోన్కి అయితే మైక్ అవసరం లేదు,
ఇదేమో తగిలించుకునేది ఉండదు ఫ్రెండ్స్, కాకపోతే ఇది దానికి ఫోన్ కనెక్ట్ చేసుకొని ఇట్లా పెట్టుకునే వైర్ అయితే ఉంది. ఇది కాకుండా ఇంకోటి ఉంటుంది చూసారా ఇక్కడ, బ్లూటూత్ బ్లూటూత్ ఏమో అది పెట్టుకు అది కొందామనేసి అయితే అనుకుంటున్నా నేనైతే.
బ్లూటూత్
మా ఆయనకు కూడా చెప్పిన. అదైతే ఇక మనం ఎంత దూరమైన ఉండని వస్తుంది కదా వాయిస్
అంటే దానికి ఇంత ఇన్ని సెంటీమీటర్స్ డిస్టెన్స్ అని ఉంటుంది.
డిస్టెన్స్. కటింగ్ బోర్డు తీసుకోమని కామెంట్ పెడతారు,
సెంటీమీటర్స్ కాదు మీటర్స్.
కూరగాయలు కటింగ్ బోర్డు తీసుకోమని కామెంట్ పెట్టిర్రు. అదైతే తర్వాత తీసుకుంటా ఫ్రెండ్స్. తీసుకునేది కూడా చాలా ఉన్నాయి, కాకపోతే ఇక మనీ అడ్జస్ట్మెంట్ కరెక్ట్ లేక.
ఇక చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ తీసుకోవాలంటే బ్యాంకులో లోన్ పెట్టాలి కంపల్సరీ. మెయిన్గా కటింగ్ బోర్డుకి అయితే కంపల్సరీ లోన్ పెట్టాలి. లోన్ అప్లికేషన్ పెట్టేసి వచ్చిన తర్వాత లోన్ శాంక్షన్ అయితే ఇంక అప్పుడైతే తీసుకుంటాం అన్నమాట.
అట్లేం కాదు ఫ్రెండ్స్, అంటే కొద్దిగా అన్నీ ఒకటి కొంటే ఇంకోటి తీసుకోవాలనిపిస్తుంది
ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈఎంఐలు అయిపోవాలి. ఎందుకంటే మనకున్న అది బయట ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంటే ఇచ్చేయాలి, వాళ్ళతో ఒక మాట అనిపించుకోవద్దు మనం.
కొద్దిగా. అవును, మా ఆయనకు మెయిన్ రంది అదే పడ్డది ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా ఇక ఇల్లు గురించి అని అటు ఇటు చెట్టు నరికిచ్చుడు అన్నీ స్టెప్ బై స్టెప్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇక అప్పు మీద అప్పు అవుతుంది.
నాన్న చనిపోయినప్పుడు కొద్ది కొంచెం అప్పు అయింది.
ఆ పైన అవి అయినాయి, అవి ఇంకా అట్లనే ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ ఆగితే మళ్ళీ నాన్నది సంవత్సరం
ఇంకా అయితే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, ఇంకా రెండు నెలలే ఉందన్నమాట టైము. ఈ లోపు అయితే ఇక చిన్న చిన్న అప్పులు ఏమన్నా ఉంటే తీర్చుకోవాలి. తర్వాత అయితే మళ్ళీ అదైతే చేయాలన్నమాట కార్యక్రమము.
మళ్ళీ అప్పు అవుతుంది.
మళ్ళీ అయితే అప్పు అవుతుంది ఇక.
ఇక ఉన్న దాంట్లో ఎలా తీసుకోవాలన్న చిన్న ఆలోచన అయితే ఉందన్నమాట.
ఇక
ఇంకా పెద్దగా చేసి పెట్టే అంత మన కాడ లేదు స్తోమత. ఎవరైనా అదే అంటారు, నీ నీ కాడ ఎంత ఉన్నదో అంతలోనే పెట్టుకోవాలి కానీ మరీ గొప్పలకు పోయి అప్పుల అప్పుల పాలు కావద్దు అన్నట్టుగా అంటారు కదా.
అవును, అదే అదే.
ఈ మగ్గడానికే చాలా టైం పడుతుంది. గ్యాస్ తగ్గించి అయితే పెట్టేసి అయ్యే మగ్గుతాయి,
ఏ దెబ్బ దెబ్బ కావాలి, తొందర తొందర కావాలి అని అనుకోని గ్యాస్ పెంచింది అనుకో మొత్తం మాడిపోతాయి ఇక.
మాడుతుంది, మొత్తం మాడుతుంది, కూర అంతా టేస్ట్ పోతుంది. నాకు అది తినబుద్దే కాదు.
అందుకే ఇగో మంచిగా మగ్గాలని దొండకాయలు.
మొన్ననేమో బాక్స్లో అన్నం ఎక్కువ పెట్టినావు, కర్రీ తక్కువ పెట్టినావు. నిన్ననేమో బాక్స్లో అన్నం తక్కువ పెట్టినావు, కర్రీ ఎక్కువ పెట్టినావు.
మరి తిన్నావా?
తిన్నా, కర్రీ కొంచెం మిగిలింది.
ఇవన్నీ అయితే దగ్గరికి మగ్గిస్తా ఫ్రెండ్స్, కానీ టైం సరిపోతుందో సరిపోదో తెలియదు.
వన్ అవర్ టైం ఉంది, ఎందుకంత వన్ ఒక్క కూర గంట సేపు వండుతావా?
సిమ్లో పెట్టాను.
మగ్గుతాయి అయ్యే. వాళ్ళైతే అన్నం తిన్నారుగా, వాళ్ళకైతే ఇప్పుడు ఆకలి కాదుగా.
చాక్లెట్లు ఏం చేసినా పడేసినావా?
పడేసిన ఇప్పుడు
వడలు చేయమంటారు. ఇక వడలు చేయడానికి చూడండి ఫ్రెండ్స్, మినపగుండ్లు మూడు కవర్లలో అయితే ఉన్నాయి. ఇక ఈ మునపగుండ్లే, మునపగుండ్లు అట మినపగుండ్లు
అన్నీ ఒక దాంట్లో పోయొచ్చుగా మరి.
డబ్బాలో పోయేద్దాం. ఈ మినపగుండ్లే, ఇగో ఈ మినపగుండ్లే అట్నే ఉన్నాయి.
ఇది తెచ్చినా ఎట్ట తెచ్చినా అట్నే ఉన్నాయి పిండి.
రాతాయి
మరి రేపటికి పోయి రేపు పోయరాదు మరి.
పోస్తా.
రేపు నానబోసి
ఏంటంటే టిఫిన్ చేసి మళ్ళీ అన్నం వండాలి, డబల్ డబల్ పని. నాకు బోళ్ళు ఎక్కువ పడతాయి, ప్లస్ మళ్ళీ డబల్ పని, టైం సరిపోదు ఫ్రెండ్స్.
పని చేయి.
చేయగలుగుతా
టిఫిన్ చేసిన రోజు ఇంకా అన్నం వండకు, ఇక పొద్దున్న దాకా మొత్తం టిఫినే. ఇక పొద్దున మధ్యాహ్నం సాయంత్రం కూడా టిఫినే.
అమ్మ కొద్దిగా ఎండకు పోయాలి వీటిని. నేను తెచ్చిన కానీ చీరలు తీయలేదు.
ఎందుకు ఏమైంది?
ఎండలో పురుగు పడతాయి ఇక చిన్నగా పొడి పొడి అయింది. ఇదేమో ఇడ్లీ రవ్వ. ఇక ఇవన్నీ అయితే అట్నే ఉన్నాయి అన్నమాట. ఇదొకటి ఇట్లున్నాయి, పురుగు పడుతున్నాయి. ఇవన్నీ ఎండకు పోతా. మిర్చి ఎండు మిర్చిను మినపగుండ్లు ఎండకు పోతే అయిపోతుంది. ఇవైతే కొద్దిసేపు మగ్గాలన్నమాట, కొంచెం టైం పడుతుంది.
బట్టలు ఎండేసినావా?
బట్టలు ఎండేసిన అయిపోయింది. ఇక బయట అయితే ఏ పని లేదు. ఇక ఎండ కొడుతుంది కదా ఫ్రెండ్స్, తొందర తొందర అయితే పూర్తి చేసుకుంటానా. ఇక ఎండకు బయటికి బయటికి అయితే వెళ్ళట్లేదు.
ఆ చెత్త మొత్తం కాలిన తర్వాత కంపల్సరీ అయితే
ఇక
బయటికి.
ఎండకి బయటికి వెళ్ళట్లేదు ఇక అంటాను.
ఇగో ఇవైతే ఆకులన్నీ అలా దులుపు, చెత్తలో దులిపిన తర్వాత మండల ఈ కర్రల వరకు.
రాలుతాయి కదా ఉట్టిగానే కొట్టాల.
కానీ వర్షం పడ్డప్పుడు అయితే, వర్షం పడే ముందు మబ్బు చేసినప్పుడు కంపల్సరీ చెత్త కాలబెట్టాలి. ఎండిన వరకైనా కాలుతుంది అది, ఓకేనా? ఎందుకంటే తుఫాన్ అందుకున్నది అనుకో మొత్తం అట్నే ఉంటుంది ఇక, మొత్తం మరీ దారుణంగా ఉంటుంది.
అమ్మో ఏం లేదు, దోమలు ఇప్పటికే ఇగో ఇలా నీళ్ళు ఆగినందుకు దోమలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు ఎట్లనో ఏమో, నీళ్ళు ఎత్తినా మళ్ళీ వస్తాయి నీళ్ళు.
ఈ నీళ్ళు ఎత్తాలి, ఆ చెత్త కాలబెట్టాలి. మరి ఏం చేద్దాం మరి, బూడిపిద్దామా?
ఎట్లా వర్షం పడితే అలానే ఆగుతాయి ఫ్రెండ్స్. ఆ హౌస్ నీళ్ళు పోవడానికి ఆప్షన్ లేదనమాట, అందుకని అలానే ఉంటాను నీళ్ళు, దానివల్ల దోమలు వస్తాయి.
అవి పంపులు వచ్చినప్పుడు పట్టుకోవడానికి అట్లా అప్పట్ అప్పట్లో కట్టింది అనుకుంటా ఇది, ఓన్లీ పంపులు పట్టుకోవడం కొరకే.
ఇంకా షెల్ఫ్ చెట్టు అయితే అప్పుడే వెళ్ళిందంట.
ఏ ముట్టుకోకులే, తొక్కకు కూడా ఆడ అవి అక్కడనే.
అంతేనా? ఈయనేనా?
అన్నం తిన్నావా? ఏం కూర వేసుకొని తిన్నావు? ఏం కూర మర్చిపోయినావా? ఏ కాలు కాలు ఇక్కడ పెట్టి, భయం లేకుండా అవుతుంది.
మా వంకాయ చెట్టు పూతేస్తుంది. వినపడ్డదే వినపడలేదు చెప్పి నువ్వు చెప్పు, వాయిస్ ఉంది.
వంకాయ చెట్టుకు
పూత వస్తుంది.
మళ్ళీ స్టార్ట్ అయిందా పూత? కదిలియ కదిలియకు.
వామ్మో ఇరుగుతుంది, ఇది ఇరిగింది మొత్తం, చెదలు కింద మొత్తం చెదలు పట్టింది.
ఇరిగిందా? మరి ఇప్పుడు దాన్ని ఎందుకు కదిలిస్తాను మరి?
వంకరుంది చెట్టు అని చక్కా చేద్దామని నేను వస్తే ఇగో ఎన్ని పూత వేసింది, చచ్చిపోయేటట్టుంది ఫ్రెండ్స్ చెట్టు అయితే.
ముట్టుకోకు ముట్టుకోకులే, ఏం పోదులే కానీ అది అట్నే ఉంటుంది చెట్టు, ఫస్ట్ నుంచి అట్నే ఉంది.
నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు కత్తే బాగుంది, తెంపుకుందాం.
ఇక్కడ దీనికి కూడా పూత వేసింది. నడవండి, అన్నీ పందికొక్కు అవి ఉన్నాయి.
అన్ని బొక్కలే. వామ్మో ఏం బొక్కలే అజ్జు.
పా పందికొక్కు చేసేటివి అవన్నీ. కానీ కూర తాపుకోసారి కలుపుతూ ఉండాలి. ఇవాళ కొట్టే ఎండకి ఇదైతే కంపల్సరీ రాలిపోతుంది ఆకు. చెప్పులు వేసుకోకుండా ఉరుకొత్తాను రిచమ్మ. ఊకే గదే సినిమానా? ఊకే ప్రేమ కథా చిత్రం అదే పెడతారు.
వాళ్ళని కొడతావా నువ్వు? పండు దొండకాయల కూర
పండు దొండకాయల కూర
అదే అనమాట. ఇప్పుడు దీన్ని చూస్తే అట్నే ఉంది ఫ్రెండ్స్, పండు దొండకాయల కూర.
ఏం కాదు, ఒక పండు ఒకటో రెండు పండు పండితే పక్కకి వేద్దాం. మరి అన్ని పండు పండినాయి పడేస్తావా?
పడెత్తే మళ్ళీ ఏముండని చెప్పు. ఆలుగడ్డలు ఉన్నాయి, ఇక ఏం లేవు కూరగాయలు కూడా. పచ్చిమిర్చి, టమాటాలు, గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి, మర్చిపోయినాయి.
ఆలుగడ్డలున్నాయి.
ఆలుగడ్డలు ఉన్నాయి. రేపు రేపు ఒక కూర, ఎల్లుండి ఒక కూర, రెండు రోజులు వస్తాయి.
ఎన్ని పోస్తావు ఎగ్స్?
రెండు కొట్టనా?
రెండు చాలు.
పెద్దనే ఉన్నాయి. దొండకాయలు అయితే మగ్గినాయి ఫ్రెండ్స్. ఇక చూడండి ఒకసారి, మా కరెంట్ కూడా వచ్చింది.
ఇట్లా ఇట్లా మగ్గాలి.
ఆయిల్లోనే మగ్గించిన అనమాట ఇంతసేపు. ఉప్పు కారం కూడా వేసేసిన. ఇక ఎగ్స్ కొడితే కూర అయితే అయినట్టే. బాగుంటుంది తెలుసా దొండకాయల కోడిగుడ్డు.
పిల్లలు తింటారు కదా, ఉత్తి దొండకాయ అయితే తినరు, ఎగ్గు పోస్తేనే తింటారు.
డాడీ నా బుక్ అంటుంది, నా బుక్ అంటుంది.
ఏం బుక్ అసలు అది?
ఏంది నా బుక్?
ఏం బుక్ అది?
రాసుకుందా.
అక్కదేనా?
అక్కడే. నాది అంటుంది.
దీన్నైతే కలపొద్దు అనమాట,
ఇప్పుడు పాత ఎందుకు, పాత వాటి గురించి
కొద్దిసేపు అట్నే ఉంచుతా, కలపను.
కలిపినట్టుంది.
ఇటువైపు కలుపుతా, కొద్దిసేపు అట్నే ఉంచుతా. ఎందుకు కొట్టుకుంటారు మీరు?
అయిందా?
అయింది.
బాక్స్ పెట్టేసినావా?
కూర సరిపోయేటట్టు వేస్తున్నా.
పెరుగు పట్టుకొని పోదామంటే టైం కుదరట్లేదు. చాలే చాలు.
అన్నం అయితే కొంచెం ఎక్కువనే పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఇక బాక్స్ అయితే పెట్టేసిన అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.